హలో
హలో
నమస్తే అండి, నా పేరు రాజేష్ అండి. మీరండి?
రాజేష్ గారు
అవునండి. మీ పేరండి?
సార్ చెప్పండి. నా పేరు కిషోర్ అండి.
కిషోర్. ఓకే, మీది వీడియో ఏదో చూసారండి, నాకు ఎవరో పంపించారు.
సార్ చెప్పండి సార్.
యాక్చువల్గా అందులో ఒక శ్లోకం ఒకటే చెప్పారు, దానికి సంబంధించి రెఫరెన్స్ కానీ సర్గ ప్రతి సర్గ వంశానువంతరం ఏవి ఏవి కనపడలేదు అందులో. అది ఎక్కడి నుంచి వచ్చింది అని నేను ఎప్పుడూ వినలేదు కూడా ఇది. అదే బహుశా
బహుశా అది అది నాకు నాకు తెలిసి ఆ గ్రంథం చదివిన వాళ్ళకే తెలిసిద్ది తప్ప కోట్ల మంది తెలియదు.
అదే గ్రంథం పేరు చెప్పండి,
అయ్యా
గ్రంథం పేరు చెప్పండి.
ప్రస్తుతానికి కొన్ని రోజులు చెప్పట్లా.
అట్లా ఎట్లా? ఇప్పుడు మీరు ఇప్పుడు ఫోన్ చేయమన్నారు, ఫోన్ చేసాం, వివరం చెప్పారనుకోండి, సరే నిజాయితీ పరులు అనుకుంటారు. మీరు ఇప్పుడు ఉన్నదాన్ని కప్పెట్టేస్తాను చేసేస్తాను అంటే మీరు
అంటే నేను నేను ఎందుకు చెప్పట్లేదంటే నేనే ఆల్రెడీ చెబుతాను ఆ గ్రంథం ఎందులో ఉంది, ఆ శ్లోకం ఎక్కడ ఏ అధ్యాయం ఉంది.
అలా కాదు, అలా కాదు. నేను కాల్ చేసిన విధా విషయం ఏంటంటే మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి. లేదు మీ వీడియోకే కౌంటర్ కావాలి అంటే కనుక సరే, దానికైనా సరే రెడీ.
అదే సార్, కాదు సార్, అది గ్రంథంలో ఉన్నదే.
అదే నాకు చెప్పండి, ఆ గ్రంథం ఏంటి, పలానా గ్రంథము, పలానా సర్గ, పలానా ప్రతి సర్గ చెప్పండి, వివరం చెప్పండి.
ఎందుకు మీరు వీడియో చేసుకుంటారా?
మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను.
అలాగా సరే, అది ప్రస్తుతానికి అప్రస్తుతం, చెబుతానులే.
<laughs> అలా కాదు, అంటే మీరు ఒక సామెత విన్నారా, నిజం నిలబడి చెప్పులు వేసుకుని బయలుదేరేలోపు అబద్ధం అరవై మైలు తిరిగి వస్తుంది. మీరు చేసే పని దానివల్ల అలా అబద్ధం తిరిగి రాకూడదు. నేను విషయం ఇప్పుడు మీరు పలానా గ్రంథము పలానా చోట అంటే నా దగ్గర ఉంటే కనుక ఇమీడియట్గా తీసుకొని ఇమీడియట్గానే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దాన్ని మీరు సరి చేసుకునే అవకాశం ఉంటుంది.
అదే సార్, నేను ఆల్రెడీ చదివాను, నేను చదివాను కాబట్టి ఆ శ్లోకాన్ని అక్కడ పెట్టాను.
వన్స్ నేను అదే చెప్తున్నాను, అదే చెప్తున్నానండి, నాకు అది ఆ రిఫరెన్స్ చెప్పండి అంటున్నాను.
అదే సార్, నేను ప్రస్తుతానికి నేను కొన్ని రోజులు ఆగిన తర్వాత నేనే చెబుతాను. ఈ లోపల అది రాధా మనోహర్ దాస్ గారి కోసం చేశాం, వారేమన్నా ఆన్సర్ చెబుతారేమోని.
యాక్చువల్గా ఇప్పుడు రాధామనోహర్ దాస్ తరపున నేను చెప్తే అన్న ప్రాబ్లమా
ఏది
దీనికి ఆన్సర్?
ఆ శ్లోకం తెలిస్తే చెప్పండి.
నేను అదే అంటున్నాను, ఆ శ్లోకం నేను చదివినట్టు అక్కడ కనిపించలేదు నాకు. అది ఎక్కడో చెప్తే రిఫరెన్స్ ఏమన్నా నాకేమన్నా ఐడియా రావచ్చేమో.
నేను కాదు సార్, ఇప్పుడు మీరు ఇంకా ఆ గ్రంథంలోకి రాలేదేమో, అందుకే కనపడలేదు అనుకుంటా.
ఆ గ్రంథం ఏ గ్రంథమో చెప్తే నేను వచ్చానో లేదో చెప్తాను మీకు.
అది మీరేం చదివారు చెప్పండి, చెబుతా. అసలు మీరు చదివారు లేదా ఆ గ్రంథం?
యాక్చువల్గా నేను చదివింది రామాయణం, భారతం, భాగవతం,
అందులో ఉండదు,
భగవద్గీత,
అందులో కూడా ఉండదు.
వేదంలో ఋగ్వేదం పది మండలాలు,
ఎన్ని మండలాలు?
పది మండలాలు
పది మండలాలు. ఎవరు అండి పది మండలాలు?
ఋగ్వేదంలో పది మండలాలు.
అదే ఋగ్వేదంలో పది మండలాలు ఎవరే చదివారు?
అంటే అనువాదకులు ఉన్నారు కదా,
కృష్ణ యజుర్వేదం. అవును, నేను అనువాదాలు తీసుకోను, మూల గ్రంథాలు తీసుకుంటాను.
అదే ఎవరు తీసుకున్నారు మూల గ్రంథాలు ఎవరు తీసుకున్నారు?
మూల గ్రంథాలు అంటే ఇప్పుడు మనకి కృష్ణ యజుర్వేదం అని చెప్పేసి ఉన్నది చూసారా. ఇప్పుడు అనువాదం రాసిన వాళ్ళు ఎవరైతే మల్లాది కృష్ణమాచార్యులు, లేదంటే ఇప్పుడు దయానంద సరస్వతి శిష్యులు రాసిన వారు ఏవైతే ఉన్నాయో అవి కావు, దానికి ముందువి.
అదే సార్ మూలం మీరు చదివింది చెప్పండి, పర్లేదు వీళ్ళ వద్దులే, కానీ మీరు ఎవరి మూలం తీసుకున్నారో ఆ మూలం చెప్పండి అంటున్నాను.
నేను అడిగింది ఈ టాపిక్, మీరు అక్కడికి ఎక్కడికో తీసుకుపోతున్నారు.
కాదు సార్ వాస్తవం నేను నేను మీకు చెబుతాను, మీ కరెక్టే. మీరు మూలం అన్నారు కదా, ఏ మూలం తీసుకున్నారని మాకు కూడా తెలియాలి కదా, మేము కూడా తెలుసుకొని నేర్చుకోవటానికి, మేము కూడా అవి తీసుకోవటానికి.
అసలు నేను దాని విషయంలో అక్కడ వీడియో చేయలేదు, నేను మీకు టార్గెట్ ఇవ్వలేదు. అది అప్ర
లేదు సార్ మిమ్మల్ని ఆ ఉద్దేశం అడగట్లేదు, ఎందుకంటే నాకు తెలియదు, అందుకని నేను కూడా తెలుసుకుందామని.
నేను అడుగుతున్నది ఏంటంటే ప్రజెంట్ మీరు చెప్పింది ఏదైతే ఉందో చెప్పాను కదా మీకు,
నేను చెబుతాను అది ఓకే, అది నేను మీకు చెబుతాను. కానీ మీరు ఏవైతే ఋగ్వేదం పది మండలాల మూలం ఉన్నాయో
అదే చెప్తున్నా, అది అప్రస్తుతం మీకు, ఎందుకంటే దానివల్ల మీకు నాకు వచ్చిన ఇష్యూ కానీ వేరే ఏది లేదు.
కాదు సార్, మా మాలాంటి వాళ్ళని కూడా తెలుసుకోవటానికి కోసం, అంతకుమించి ఏమీ లేదు. అంటే ఏ తీసుకున్నారు, ఎందుకంటే ఋగ్వేదంలో చదువు మేము కూడా తెలుసుకుంటామని కదా.
తెలుసుకొని ఏం చేస్తారు? అదే అంటే ఇప్పుడు ఏదైనా
కాదు సార్ ఇప్పుడు ఏముందో తెలుసుకుంది, ఎవరు ఎలా రాశారు ఏందని చూడటానికి సార్, అంతకుమించి ఏమీ లేదు.
ఇప్పుడు ఋగ్వేదంలో ఒక మంత్రం ఉంటుంది, అధిష్టాన దేవత శివుడు. శివుడికి సంబంధించినటువంటి రుద్ర మంత్రంలో మేఘాన్ని సూచిస్తూ ఒక మంత్రం ఉంటుంది. సో దానికి అధిదేవత, ఛందస్సు, ఇలా నేను ఇప్పుడు చెప్తా ఉంటాను. దానికి మీకు అర్థం అవుతుందా?
సార్ మీరు చెప్పింది నేను కా నేను కాదంటలేదు. నేను అనేది ఏంటంటే మీరేదో పది మండలాలు ఋగ్వేదానికి సంబంధించిన మూల గ్రంథాలు తీసుకున్నారన్నారు కదా, దయచేసి అవి ఎవరి తీసుకున్నారు, ఆ రచయిత ఎవరైతే ముద్రణ చేశారో వాళ్ళు చేస్తే మేము కూడా చూద్దామని, అంతకుమించి ఏమీ లేదు.
అది నేను చదివి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల పైన అవుతుంది.
అవును సార్, పదిహేను సంవత్సరాలు అయినా ఆ రచయిత గుర్తుంటారుగా.
మనకి ఇంపార్టెంట్ ఎంతవరకు లోపల ఉన్న కంటెంట్ వరకు నాకు ఆ పైన పేర్లు కూడా గుర్తులేవు.
అదే సార్ మూల మూలం గుర్తుంటుంది కదా సార్, ఎవరిదనేది బుక్స్. ఇప్పుడు మీరు వాస్తవం బుక్స్ చదివారు, ఆ బుక్స్ ఎవరి అయినా తెలుసు కదా.
అదేనండి చెప్తున్నాను, నేను చెప్తుంది అదే.
ఇప్పుడు నేను చదివాను, ఇప్పుడు బంకుమల్ల మల్లయ్య శాస్త్రి గారు ఉంది, పంతొమ్మిది వందల నలభైలో ఋగ్వేదం ప్రథమ భాగం వేశారు వారు. నేను అది చదివాను, ఇప్పుడు చెప్పాను ఋగ్వేదం ప్రథమ భాగం బంకుమల్లి మల్లయ్య శాస్త్రి గారు పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో వేశారని. అట్లా మీరు చదివినటువంటి ఆ పది ఆ ఋగ్వేదం పది మండలాలు అవి సరే, మీరు చదివి నేను చెప్పి నేను అనువాదమే చెప్పాను, మీరు చదివినటువంటి ఆ మూలాలు కూడా చెబితే మేము కూడా తెలుసుకుందామని, అంతకుమించి ఏం లేదు.
అనువాదకుడు అనువాదకుడు సరే, నేను అయితే అయితే గుర్తు చేసుకుని చెప్తాను మీకు. ప్రజెంట్ అయితే మన టాపిక్ మీరు ఇచ్చిన
సరే ఓకే, సరే గుర్తు చేసుకున్న తర్వాత ఫోన్ చేయండి అయితే.
అంటే ఇప్పుడు ఇదైతే చెప్పరు,
ఇది ప్రస్తుతానికి అప్రస్తుతం, ఎందుకంటే
అంటే తప్పుడు ప్రచారం చేస్తారు.
ఇది సరే తప్పుడు ప్రచారం అయితే నేను ఆల్రెడీ ఏమంటాం తప్పకుండా చేసి పెడతాను వీడియో, తప్పుడు ప్రచారమా లేకపోతే గ్రంథంలో ఉన్నదా అని.
టవల్ తీసుకెళ్తాను, టవల్
ఇప్పుడు గ్రంథంలో ఉన్నదే అది, తప్పుడు ప్రచారం కాదు.
నేను అదే అడుగుతున్నాను, ఏ గ్రంథంలోంచి తీసుకున్నారు అని.
అదే సార్, మీరు చదివిన వాటిని చెప్పడానికే మీరు అంటున్నారే, మరి నేను ఎట్లా చెబుతాను చెప్పండి.
నేను ఇంకా కొంచెం క్లారిటీగా చెప్పాలి, నేను కొంచెం హార్ష్గా చెప్తాను. ఎట్లా అంటే ఇప్పుడు నేను చదివిన టైంలో పోరంబోకు సన్నాసులు వచ్చి గ్రంథాల మీద ఎవడో కక్కింది మింగి వచ్చి ఇక్కడ కక్కుతారు అనే కాన్సెప్ట్ తెలియక అవి ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ పలానా ఈ గ్రంథం దీనికి మూలం ఇది ఇది అనేది కాకుండా కంటెంట్ వరకు బేస్ చేసుకుని ఉంచుకున్నటువంటి సంఘటన. నేను దాన్ని గుర్తు చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పింది. అందుకే
సరే సార్, వదిలేసేయండి దాన్ని, మీకు గుర్తొచ్చినప్పుడే చెప్పండి, పర్లేదు కానీ సరేనా?
మీకు
దానికాడ మళ్ళీ మనం డిస్కషన్ ఎందుకు, మీకు గుర్తొచ్చినప్పుడు చెప్పండి ఏ తీసుకున్నారో ఏంటో.
అదే నాకు గుర్తొచ్చినప్పుడే చెప్తా మీకు. మీది ఆల్రెడీ నాది నెంబర్ ఉంది కదా.
పర్లేదండి, పర్లేదు.
నేను అడుగుతున్నది ఏంటంటే మీరు ఇచ్చిన కంటెంట్ ఏదైతే ఉందో దానికి నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను అని.
మీరు ఇద్దాం అనుకుంటున్నారా?
నేనే ఇద్దాం అనుకుంటున్నాను.
అయితే ఆ శ్లోకం ఉంది కదా, అది మీకు ఒక సంస్కృతం వచ్చేమో, దాని మీనింగ్ చెప్పారు మరి.
అదే అడుగుతున్నాను, మీరు అది ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ఎక్కడి నుంచి తీసుకున్నాం? శ్లోకం ఉంది కదా సార్ ఆల్రెడీ.
ఇప్పుడు ఇంకొక శ్లోకం ఉందండి, కాదు ఇంకో ఇంకో శ్లోకం ఉంది.
కాదు సార్,
ఏది ఏంటంటే ఏది ఏదో మధ్యలో కొంత కల్పిత శ్లోకం ఒకటి తిప్పుతున్నారు కదా, తద్రక్తం పుణ్యదాన బలియాగేన ఏదో చెప్పి తిప్పుతున్నారు చూసారా. అటువంటి కల్పిత శ్లోకాలు అయితే కనుక ఇబ్బంది అవుతుంది.
ఎక్కడ? అదే కల్పిత శ్లోకాలు ఎవరు కల్పించుంటారు సంస్కృతంలో?
మన దగ్గర తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టే సన్నాసులు
అదే అదే సార్, ఇప్పుడు సంస్కృతంలో కల్పించాలంటే అది సంస్కృతం వచ్చిన వాళ్ళు అయి ఉంటారుగా సార్.
తీసుకున్నాక మళ్ళీ తీసుకెళ్ళారు.
రాజేష్ గారు, ఇప్పుడు సంస్కృత శ్లోకాలలో ప్రక్షిప్తాలు చేయాలి, కల్పించాలంటే ఆ సంస్కృతం వచ్చిన వాళ్ళు అయి ఉండాలి కదా.
చెప్పండి.
ఎవరు వాళ్ళు మరి?
నేను చెప్తున్నానా, తిన్నింటి వాసాలు లెక్కెట్టే వాళ్ళు ఉంటారు.
అదే ఎవరు నోటితో చెప్పండి. తిన్నింటి వాసాలంటే ఎవరైనా ప్రజలకు అర్థం అవ్వదు కదా, తెలియదు కదా.
నేను నేను పలానా వ్యక్తి అని వ్యక్తుల్ని టార్గెట్ చేసి చెప్పను.
అట్టంటే ఎట్లా? వ్యక్తులు కాదు, వ్యక్తులు కాదు. ఇప్పుడు సంస్కృత శ్లోకాన్ని యాడ్ చేశారు, పెట్టారు అన్నారు మీరు.
అది అప్రస్తుతం ప్రస్తుతానికి.
ఎవరు?
నేను దీని గురించి అని కాల్ చేశాను మీకు.
అదేం సార్ అట్లా అంటే
మీరు మీరు దాని విషయంలో మీరు ఏమైనా క్లారిటీ ఇస్తాను అంటే నేను పలానా చోట అనేసి చెప్పినప్పుడు నేను దాని నుంచి తీసుకొని అసలు అది చెప్తున్నాను, అదే మీకు అప్రస్తుతం.
ఓకే ఓకే. ఇప్పుడు సార్ మీరు చూడండి, మీరు ఎట్లా దాటేసుకుంటూ వెళ్తున్నారు. నేను మిమ్మల్ని ప్రేమగానే అడుగుతున్నాను.
అది ప్రస్తుతం ఏంటి
ఓకే, ఇప్పుడు మీరేమన్నారు? నేనేం అడగలేదు కదా, నేనేం అడగలేదు కదా. ఆ రక్త ప్రోక్షణం అన్నారు, మీరే చెప్పారు, మీరే మాట్లాడారు.
కాదు కాదు ప్రస్తుతం ఏంటి?
ఆ తిన్నింటి వాసవాళ్ళు రక్త ఎవరు వాళ్ళు?
అటువంటివే తప్పుడు శ్లోకాలు ఉంటాయి.
ఎవరు ఎవరు సార్, ఎవరు వాళ్ళు?
అటువంటి తప్పుడు శ్లోకాలు కల్పించి వదిలే వాళ్ళు ఉంటారు బయటికి.
అదే ఆ తప్పుడు శ్లోకాలను పెట్టిన వాళ్ళు ఎవరు?
ఇప్పుడు అలా అలా చెప్పాలంటే అలా చెప్పాలంటే చాలా వస్తాయి.
సంస్కృతం అందరికి రాదు కదా సార్. ఇప్పుడు ఆ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరు చెప్పండి.
అదే చెప్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ మనకి అప్రస్తుతం కాబట్టి మన ప్రస్తుతం ఏంటి?
అన్నీ వద్దు ఇప్పుడు ఈ సరే సార్, ఇప్పుడు ఆ సంస్కృత శ్లోకాన్ని గ్రంథంలోకి చొప్పించింది ఎవరు?
అయ్యా కిషోర్ గారు, మీ కిషోర్ అనే పేరుకి అర్థం చెప్పండి ఒకసారి నాకు.
సరే, మీరు సబ్జెక్ట్ దాటేసుకుంటూ వెళ్తున్నారు, అర్థమైందా? నేను అడిగి మీ నేను చెప్పేదేనండి, మీరు అడిగారు, చూడండి సార్, సార్ దయచేసి వినండి, మీరు పెద్దలు అనుకుంటా సార్, వినండి.
దాటింది ఎవరు, మీరా నేనా? నేను తీసుకున్న కాన్సెప్ట్ ఏంటి, మీరు
మీరు ఏమన్నారు? సర్వపాప పరిహార రక్త ప్రోక్షణ అనే శ్లోకాన్ని చొప్పించారన్నారు. నేనేమంటున్నానంటే ఎవరు చొప్పించారు? సంస్కృతం రాని వాళ్ళు చొప్పించేది కాదుగా, వాళ్ళు ఎవరు అంటున్నా.
ఇప్పుడు ఉదాహరణకి ఒకరిని చెప్దాం. ఇప్పుడు మీకు అది చెప్పిన తర్వాత అదే అదే నేను ఉదాహరణకి చెప్తున్నా, అది నేను చెప్పిన తర్వాత ఇంకా దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు.
కరెక్ట్ చెప్పండి.
నేను ఏదైతే టాపిక్ ఉందో ఆ టాపిక్ మీద స్టిక్ అవ్వండి.
నేనేం చేయను, నేను అవుదామని కానీ మీరు చెప్పండి.
ఇప్పుడు ఉదాహరణకి ఆర్ఆర్కే మూర్తి అనేవాడు ఉన్నాడు. ఎవడు వాడు? ఎవడు వాడు?
చెప్పండి, మీరే చెప్పండి.
ఒకప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రధాన అర్చకుడు. వాడు ఇప్పుడు బైబిల్లో తప్పులు పడతానని చెప్పేసి అని వచ్చి కప్పలు పడతానికి ప్రయత్నం చేసి ఆ కప్పలు గొంతులో ఇరుక్కుపోయి ఆ మతంలో ఇరుక్కుపోయాడు.
ఏ మతంలో?
ఇప్పుడు క్రైస్తవ మతంలో. ఆడు ఇప్పుడు ఆడికంటే ఇప్పుడు ఎట్లా అంటే ఆడు ముందు బైబిల్ చదవటమే ఒక అంటే తప్పు అనుకుంటే అందులో ఇరుక్కుపోవడం అనేది ఇంకొక పెద్ద తప్పు. సో వీడి దగ్గర నుంచి ఒక తప్పుడు వ్యవస్థ మళ్ళీ రన్ అవుతుంది. వాడు, వాడి కొడుకు, వాడి మనవడు ఇట్లా వరుస పెట్టి. సో అలాంటి సన్నాసులు ఇప్పుడు వాడికి రాదా సంస్కృతం
ఎవరికి?
వచ్చుగా ఆర్ఆర్కే మూర్తి.
ఆర్ఆర్కే మూర్తి గారి కంటే ముందే ఉంది కదా ఆ శ్లోకం.
నేను అంటున్నది అదే అడుగు, అదే నేను చెప్పాను మీకు ప్రోలాంగ్ చేయొద్దు ఫస్టే చెప్పాను నేను, నాకు తెలుసు సిచ్యువేషన్స్ ఎలా వస్తాయి, ప్రోలాంగ్ చేయొద్దు.
ఆర్ఆర్కే మూర్తి గారు ఈ మధ్య కాలం ఆయన.
సో ఇలాంటి సన్నాసి ఎవడో క్రియేట్ చేసింది ఉంటది.
అంటే ఆర్ఆర్కే అదే సార్, ఇప్పుడు అప్పటికి వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళ లేకపోతే నమ్ముకోకుండా ఉన్నప్పుడు చేశారా?
ఎగ్జాంపుల్ అది మనకు తెలియదు.
మరి తెలియకుండా ఎట్లా చెబుతాం మరి మనం నిర్ధారణ చేసి?
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఒకడిని నేను ఎగ్జాంపుల్ చేశాను, దీన్ని ప్రోలాంగ్ చేయొద్దు, ప్రోలాంగ్ చేయొద్దు. నేను ఫస్టే చెప్పాను మీకు, ఇది అప్రస్తుతం.
అంటే మీ మీరు సరేలే అయితే
ప్రస్తుతం ఏంటంటే మీరు ఏదైతే బయటకు వదిలినటువంటి ఆ ఇదేదైతే ఉందో దాన్ని క్లారిటీ ఇవ్వాలి.
సరే, కానీ ఇప్పుడు ఆ శ్లోకాన్ని బ్రాహ్మణులే కల్పించి పెట్టారంటారు అంతేనా ఫైనల్ గా?
ఏది
ఈ సర్వ పాప పరిహారమైన శ్లోకాన్ని
హండ్రెడ్ పర్సెంట్
బ్రాహ్మణులే ఇది సంస్కృత గ్రంథాలలోకి వెళ్ళి
బ్రాహ్మణులు కారు, ఎందుకంటే ఒకప్పటి బ్రాహ్మణులు. ఇప్పుడు మీరు ఎలాగైతే ఒకప్పటి హిందువులు ఎలాగో అలాగే ఇప్పుడు మీలలో కొంతమంది మతం మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకప్పటి ఎవరైతే ఉన్నారో అలాగే ఇప్పుడు ఆర్ఆర్కే మూర్తి అనేవాడు ఒకప్పటి హిందువు ఎట్లా అయితే ఉన్నాడో, ఒకప్పటి బ్రాహ్మణుడు ఎట్లయితే ఉన్నాడో ఆ ప్రాసెస్ అవ్వచ్చు.
అదే సార్
సో
అదే సార్, ఇప్పుడు బ్రాహ్మణులే యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే ఈ హిందూ ఆ హిందూ గ్రంథాలలోకి వెళ్ళి ఈ సంస్కృత శ్లోకాన్ని చొప్పించారు అంతేనా మీ ఉద్దేశం?
ప్రోలాంగ్ చేయొద్దు. నేను అలా చెప్పట్లేదు, అదే చెప్తుంది మీకు.
మరి ఎలా చెప్పారు సార్? మీరు చెప్పింది అలాగే ఉంది.
ప్రో మీకు అలా అనిపిస్తుంది దానికి నేనేం చేస్తాను, కానీ మనం తీసుకున్న టాపిక్ ఇప్పుడు మీరు వదిలిన వీడియో అయితే మీరు వదిలింది తప్పు అంటారు, అయితే తప్పుడు దీన్ని కావాలని క్రియేట్ చేసి బయటకు వదులుతున్నారు.
నేను నేను వదిలింది
అయితే
నేను వదిలింది ఆల్రెడీ గ్రంథంలో ఉన్నది.
ఏది, ఏ గ్రంథం?
గ్రంథం పేరు పేరు ఇప్పుడు శ్లోకం ఇచ్చాను, అర్థం తెలుసుకోవచ్చు కదా మీరు. గ్రంథం పేరు ఎందుకు?
నేను అడుగుతున్నది ఏ గ్రంథమో చెప్తే అక్కడ ఉన్నటువంటి మీరు ఇచ్చిన రెఫరెన్స్ తీసుకొని అక్కడ ఏముందో తీసి దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఏది అక్కడ అక్కడ ఏముందో గ్రంథంలో వాళ్ళు రాశారు ఆల్రెడీ. మీరు చేసే ప్రయత్నం ఏమో లేదు.
ఎవరు
ఇప్పుడు మీకు తెలిస్తే చెప్పండి. అసలు శ్లోకం ఇచ్చాను కదా, మీకు ఏమైనా సంస్కృతం వచ్చింది లేదంటే ఎవరైనా మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే,
ఎవరు రాసిన వాళ్ళు ఎవరు? రాసిన వాళ్ళు ఎవరు? ఆ రాసిన వాళ్ళు ఎవరు?
ఎవరు పండితులు అవి రాసింది, ఋషులు ఋషులు రాశారు అవి.
ఆ శ్లోకం రాసిన వాళ్ళు అదే ఎవరు? ఏ ఋషి?
ఆ ఋషి పేరు నేను నేనెందుకు చెబుతా ఇప్పుడు మీకు? మీరు అప్పుడు నీకు శ్లోకం ఇచ్చాను, ఆ శ్లోకం నాకు తెలుసు ఎవరు రాసింది.
అంటే మీకు తెలియదు అనమాట. అయితే అంటే ఇప్పుడు ఒకప్పుడు ఒక వెధవ, ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి, మీ విషయం కాదు, ఒక మాట ఒక మాట
ఇప్పుడు నేను కాదు సార్ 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 రాజేష్ గారు ఒక మాట వింటారా? ఇప్పుడు నేను ఆల్రెడీ ఆ శ్లోకం ఇచ్చానంటే తెలియకపోతే ఎట్టిస్తాను శ్లోకం?
సార్, అదే ఆ మాట చెప్దాన్ని వస్తున్నాను నేను. ఒకప్పుడు రెండు వేల పదిహేడులో అట్లా కాదండి, మీరు అడిగే ప్రశ్న కంటే ముందే దానికి నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా దాన్ని చెప్తున్నాను, మీరు అడ్డం పడుతున్నారు.
ఇప్పుడు ఏదో గ్రంథంలో చదివితేనే కదా ఇచ్చింది. సరే సార్, మీరు నేనేమనేదంటే ఇప్పుడు శ్లోకం ఇచ్చాను కదా, మీకు శ్లోకం ఇచ్చాను కదా సార్.
నేనేం చెప్తున్నానంటే కాదు, నేనేం చెప్తున్నానంటే రెండు వేల పదిహేడులో ఒక ఎదవ ఎగేసుకొని వచ్చాడు, వాడికి అరగుండు అని నామకరణం.
సార్ ఇప్పుడు అవన్నీ నాకు అనవసరం, ఎందుకంటే సార్ ఒక్క నిమిషం ఉండండి, అవన్నీ అవన్నీ వద్దు కానీ అనవసరంగా అనవసరం మనం అవన్నీ టాపిక్ మళ్ళా మీరేం చేస్తారంటే మీకు మీకు శ్లోకం ఇచ్చాను కదా, మీకు ఏదైనా సంస్కృతం వచ్చి ఉంటే కనుక మీలాంటి పెద్దవాళ్ళు చెప్పండి ఈ సంస్కృతం.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం క్లారిటీ ఇస్తున్నాను మీకు. ఎలా వచ్చు అంటే సరే అప్రస్తుతం అనుకున్నప్పుడు వాటన్నిటిని వదిలేసి మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారో రెఫరెన్స్ చెప్పండి, రిఫరెన్స్ చెప్పండి, రిఫరెన్స్ చెప్పండి
సార్ నేను చెప్పింది అర్థమైందా? శ్లోకం ఇచ్చాను, ఇది ఒక సహోదరుడు ఇట్లా ఇచ్చాడు, ఒక సహోదరుడు శ్లోకం ఇచ్చాడండి, అదిగోండి ఆ శ్లోకం యొక్క భావం ఇది, దాని మీనింగ్ ఇదని మీరు చెప్పండి, తప్పేముంది?
సార్. మీకు ఒక విషయం చెప్పనా? కాదు, ఎగ్జాక్ట్లీ కాదు, నేను మీకు ఒక విషయం చెప్పనా? ఇప్పుడు బైబిల్ నుంచి ఒక చోట నుంచి ఒక రెఫరెన్స్ తీసుకొని రెఫరెన్స్ ఇచ్చినప్పుడు
సరే మీ మీరు పెట్టే వెళ్తా వెళ్తా అంటే మాకు దాన్ని ఏమంటాము, పని బాట లేకుండా ఉదయం కొంచెం పని ఉంటుంది మాకు కూడా. మీరు ఏం చేస్తారంటే మీకు శ్లోకం ఇచ్చాను కాదు సార్, మీకు శ్లోకం ఇచ్చాను, మీకు తెలిస్తే ఏం చేస్తారంటే రిఫరెన్స్.
మీకు పని పాట లేకుండానే కదా చేసిన వీడియో అది. ఆ శ్లోకం రెఫరెన్స్తో ఇవ్వండి.
ఇప్పుడు శ్లోకం ఉందా?
సరే మళ్ళీ శ్లోకం ఉందా అంటున్నాడు.
ఆ శ్లోకం మీకు సంస్కృత పండితులే కదా మీరు, దాని మీనింగ్ చెప్పి పెట్టండి ఇది, లేకపోతే కింద కామెంట్ చేయండి ఈ శ్లోకం యొక్క అర్థం ఇది, దీనికి శ్లోకం ఇచ్చారు, ఈ శ్లోకం యొక్క భావం ఇదని పెడితే చూసేవాళ్ళు కూడా తెలుసుకుంటారు.
నేను మీకు విషయం చెప్పనా? మీ బైబిల్ తిప్పి తిప్పి కొడితే వెయ్యి ముప్పై పేజీలు, వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు.
సరే ఎన్ని పేజీలు ఉన్నాయని తర్వాత ఇక మీరు మీరు బైబిల్ సార్ ఇక ఇట్లా ప్రశ్నించుకుంటూ పోతా ఉంటే ఇక అవన్నీ పెరుగుతూ ఉంటాయి సార్.
ఆహా, ఇది నాలుగు వేల నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు సత్ప్రమాణిక గ్రంథాలు.
సార్
అవి కాక కొన్ని ఆ ఏంటి ఆ అతిశయోక్తి జోడించో ఇంకోటో ఇంకోటో దాని ప్రకారంగా మొత్తంగా కలిపి ఒక పదివేలకు పైగా గ్రంథాలు ఉన్నాయి. ఈ పదివేల పైగా గ్రంథాలు సనాతన ధర్మానికి, సనాతన ధర్మానికి
ఎవరికి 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 ఎవరికండి? అయ్యా ధర్మ సనాతన ధర్మానికి పదివేల గ్రంథాలు ఉన్నాయా? సరే, అష్టాదశ పురాణాలు శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి పద్దెనిమిది పురాణాలు చూపించగలుగుతారా?
ఉన్నాయి
చూపించండి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? అదే ఎక్కడ పలానా చోట దొరికితే అని చెప్పండి నాకు. తెలుగులో శ్లోక తాత్పర్యంతో తెలుగులో ఉండాలి.
మైసూర్ దత్తపీఠం ఉందా?
అష్టాద అయ్యా
మైసూర్ దత్తపీఠం
మైసూర్ దత్తపీఠంలో ఉన్నాయా?
అక్కడ పుస్తకాలయంలో ఉంటాయి.
ఎక్కడ మైసూర్ దత్తపీఠంలో ఉంటాయి, మన తెలుగు వాళ్ళ దగ్గర ఉండవు.
మన అక్కడ ఉన్నవి కూడా తెలుగు గ్రంథాలు కూడా ఉంటాయి.
ఆహా, ఏది మొత్తం భాషలో అడగట్లేదు సార్ నేను, నేను మిమ్మల్ని బాగా నేను చెప్పేది అర్థం చేసుకుని దయచేసి పెద్దవాళ్ళు.
మొత్తం ఆరు భాషలు ఏడు భాషల్లో ఉంటాయి మొత్తం ఈ పద్దెనిమిది పురాణాలు.
తెలుగులో అష్టాదశ పురాణాలు, నేను పదివేల పురాణ పదివేల గ్రంథాలు అడగట్లేదు, నేను చెప్పేది వినండి.
మరి ఇప్పుడు నేను చెప్పింది అదే, మీరు సగం సగం వింటే ఇలాగే ఉంటుంది. నేను మొత్తం ఆరు ఏడు భాషల్లో ఉంటుంది అంటున్నాను.
చూడండి సార్, మీరు అన్నారు ఓకే, నేను ఏడు భాషలు అనట్లేదు. తెలుగులో శ్లోక తాత్పర్యంతో ఆ శ్లోక తాత్పర్యంతో అష్టాదశ పురాణాలు మన దగ్గర లేవు కానీ దత్తపీఠంలో ఉన్నాయన్నమాట మైసూరులో.
తెలుగు కూడా అక్కడే ఉంటాయి. మన దగ్గర అంటే ఇప్పుడు వాళ్ళు మనోళ్ళు కదా
ఎవరు?
దత్తపీఠం వాళ్ళు.
అవును సార్, ఇక్కడ ఉన్నాయా మన తెలుగు దగ్గర, మన తెలుగు ప్రాంతాల్లో ఉన్నాయా అంటున్నా నేను.
అంటే ఇప్పుడు తెలుగు ప్రాంతాల్లో అంటే నాకు తెలియదు, మరి అక్కడ ఉన్నాయని తెలుసు నాకు. నేను చెప్పాను మీరు ఎక్కడ అంటే,
ఏది అక్కడ ఒక్క చోటే దొరుకుతాయా, ఇది ఎక్కడ దొరకవా?
అంటే ఇప్పుడు మీ కంఫర్టబిలిటీ దాని ప్రకారం మీరు అనుకున్నది ఏంటంటే, మీరు అడుగుతున్నది ఏంటంటే అట్లా కాదండి, మీకు ఏదో కాదు
ఇప్పుడు ప్రజలకు అందుబాటులో దొరకాలి కదా సార్. పద్దెనిమిది పురాణాలు తెలుగులో శ్లోక తాత్పర్యంతో దొరకాలి కదా. ఎక్కడో పీఠం పడిన ఇప్పుడు ఉదాహరణ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చదవాలనుకున్నారు, వాళ్ళు వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలా?
అట్లా కాదండి, తెచ్చుకోండి అవసరం అయితే
అంతేగాని అందరికి అందుబాటులో తేరంటారు.
ఎందరికి అందుబాటులోకి. అట్లా కాదు, ఇప్పుడు మీరు అడుగుతున్న విధానం ఎట్లా ఉందంటే, నాకు పుస్తకం కావాలి, అది నా ఇంట్లోనే ఉండాలి, నేను బయటకు వెళ్ళి పుస్తకం పుస్తకాలంలోకి వెళ్ళి తెచ్చుకోను.
నా ఇంట్లో కాదు, అందరికి దొరికేటట్టుగా ఉండాలి.
అందరికి అవును, ఎక్కడో అంటే కాదు, ఎక్కడ అంటే మైసూర్ ఎంత దూరం మీరు ఎక్కడ
కాదు సార్, ఎక్కడ ఎక్కడో ఉందంటున్నారు, అక్కడ లేవు. మరి మేము వెళ్ళాము, ఎక్కడా లేవు. నా నాకు తెలిసి అష్టాదశ పురాణాలు పద్దెనిమిది పురాణాలు శ్లోక తాత్పర్యంతో తెలుగులో లేవు, కంప్లీట్ గా లేవని నేను ఛాలెంజ్ చేసి చెబుతా.
ఉన్నాయి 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 ఉన్నాయని నేను ఛాలెంజ్ చేసి చెప్తాను.
ఒక వీడియో చేయండి, ఉన్నాయని పలానా చోట దొరికితేని అందరూ వెళ్ళి తెచ్చుకుంటారు.
నేను అదే చెబుతున్నాను, మైసూర్లో ఉంటాయని కాదు.
అదే ఒక వీడియో చేసి పెట్టండి మీకు అష్టాద సార్.
నాకు తెలియకపోతే నేను పలానా చోట అని ఎలా చెబుతాను చెప్పండి మీకు?
అదే సార్, అందుకని ఏం చేస్తారంటే అందరికి నాకు చాలా మంది ఏమంటున్నారంటే ఇట్లా దొరకట్లేదు బ్రదరు, మీరు ఏమైనా తెలిస్తే చెప్పండి అన్నారు.
అవును, ఇక్కడ దొరకట్లేదు.
నేను సరే మీరేం చేస్తారో తెలుసా, ఒక చిన్న వీడియో, ఒక రెండు నిమిషాల వీడియో చేసి మీకు ఎవరైనా తెలుగు ప్రజలు అష్టాదశ పురాణాలు శ్లోక తాత్పర్యంతో ఉన్నవి శ్లోక తాత్పర్యంతో ఉన్నవి
ఇప్పుడు మీకు చెప్పాను, వీడియో చేసి పెట్టుకోండి. మీకు కావాల్సి వస్తే మీరు వీడియో చేసుకొని పెట్టుకోండి. నేను చెప్తామనుకున్నది ఇది. మీరు ఏదైతే దాని ఆ క్వశ్చన్ అడిగారో దానికి సమాధానం చెప్తాను.
సార్ తెలుగులో అట్లా ఒక వీడియో చేసి పెట్టండి దయచేసి మీలాంటి వాళ్ళు. అప్పుడు ప్రజలు, ఎందుకంటే చాలా మంది పాపం తెలుసుకోవాలనుకుంటున్నారు, శ్లోక తాత్పర్యంతో ఉన్న గ్రంథాల కోసం ఇబ్బంది పడుతున్నారు.
యాక్చువల్గా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను అడుగుతారు. నన్ను అడిగిన వాళ్ళకి నేను ఫలానా చోట ఫలానా చోట దొరుకుతుంది ఫలానా పుస్తకం అని చెప్తాను వాళ్ళకి.
మిమ్మల్ని మీరు ఇప్పుడు కాదు సార్, మీరు ఎక్కడో ఉంటారు, అందరూ మిమ్మల్ని కనుక్కోలేదు కదా.
ఇప్పుడు కాదు, ఎప్పుడో పెట్టాను నేను దాని విషయంలో లైవ్. ఈ పుస్తకాలు ఫలానా చోట దొరుకుతాయి, ఈ పుస్తకం.
సరే, మీరు ఎప్పుడో పెట్టారంటే అందరూ చూడలేదు, ఇప్పుడు కూడా పెట్టండి, ఎందుకంటే అది చాలా అప్పుడు
అవును, అది నా ఇష్టము కాదు. ఇప్పుడు మీరు చెప్పారని కాదు, నాకు మీరు ఏమన్నా నెలవారీ జీతం ఏమన్నా ఇస్తున్నారేంటి? మీరు ఫలానా ఆర్డర్ ఇస్తే ఆర్డర్ నేను ఫాలో అవ్వడానికి.
అది ఆర్డర్ లాగలేదు సార్, మీరు ఒక తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
సారీ, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పున్నా పెట్టున్నా ఎక్కడెక్కడ ఏ పుస్తకాలు దొరుకుతాయో మీరు నాకు అందుబాటులోకి రండి.
ఎందుకంటే మాకు దొరకలేదు, అందుకని మేము కొత్త కదా, మేము మొట్టమొదటిసారి.
నాకు మీరు అమౌంట్ పంపిస్తే కావాల్సి వస్తే నేను కొనైనా సరే మీకు పంపిస్తాను అనుకో. నేను వీడియో పెట్టా ఆల్రెడీ.
సరే సార్, మీరేం చేస్తారంటే దయచేసి ఏమీ లేదు, ఆ బుక్స్ నాకు పంపించండి, అమౌంట్ మీకు పంపిస్తాను.
చాలా మంది మొత్తానికి ఎంతసేపు దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ మాట్లాడినా సరే కనీసం దాని రెఫరెన్స్ ఇచ్చే టైం లేదు. కానీ ఎంతసేపు అనవసరమైన వేస్ట్ మాట్లాడారు మీరు.
సార్ నేను చెప్పేది వింటారా మీకు? మీరు మీరు అన్నారు కదా శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి తెలుగు అష్టాదశ పురాణాలు పద్దెనిమిది పురాణాలు తెలుగులో ఉంటాయి అన్నారు కాబట్టి మీ దగ్గర మీరు దొరికితే అన్న అని చేశారన్నారు.
అవును, సాంస్క్రిట్లో పైన ఉంటుంది.
మీరు ఎవరో నాకు తెలియదు, ఇప్పుడే మొట్టమొదటిసారి మీతో మాట్లాడుతున్నాను కనుక మీరు దయచేసి కొంచెం అది పంపించగలిగితే నేను మీకు అమౌంట్ పంపిస్తాను సార్. చిన్న రిక్వెస్ట్ అది, ఒక సహోదరుడిగా.
అయితే నేను మరి ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే మరి కనెక్ట్ అయ్యి పంపించాలి.
ఎట్లయినా పర్లేదు, మీరు మీకు ఎందుకంటే కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఆ పని చేయండి కొంచెం, ఎందుకంటే మేము తెలుసుకోవాలని ఉందండి.
అయితే దాన్ని నేను పంపించే ముందు నాకు దీనికి సంబంధించి నాకు వివరణ ఇస్తాను ఫస్ట్.
మీకు మీకు ఆల్రెడీ గ్రంథం గ్రంథమే పంపిస్తాను,
పంపించండి అయితే ఫస్ట్ అది.
గ్రంథాన్ని బుక్కే పంపిస్తాను మీకు, ఓకేనా? శ్లోకం మీరు ఎత్తుక్కోండి, బుక్ మీకు పంపించేస్తా.
మీరు చెప్పే రెఫరెన్స్ ఏదో చెప్తే నేను ఇప్పుడు పంపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ మీరు పెట్టి నైన్టీన్ అవర్స్ అవుతుంది.
అదే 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 నేను ఆల్రెడీ అది ఏ గ్రంథం అది నేను మీకు పంపిస్తాను అన్నాను కదా.
అలా కాదు, మీరు పెట్టి నైన్టీన్ అవర్స్ అవుతుంది ఇప్పటికీ.
సరే సార్, నేను చెప్పేది ఒకసారి చిన్న సార్ రాజేష్ గారు సార్ ఒక చిన్న మాట.
సార్ ఒక్క మాట అండి, మీరు పెట్టి నైన్టీన్ అవర్స్ అవుతుంది. పంతొమ్మిది గంటల్లో మీరు చెప్పినటువంటి అసత్యం ఏది, యేసు దేవుడు అనేటువంటి తప్పుడు ప్రచారం ఎలాగైతే ప్రజల్లో తిరుగుతుందో సేమ్ ఇది కూడా అలా తిరగకూడదు.
సరే ఓకే సార్, అసత్యమా సరే అవన్నీ ఉన్నాయి సార్, అసత్యమా లేకపోతే గ్రంథంలో ఉందా నేను నేను ఆల్రెడీ చూపిస్తానులే కానీ సరే అది గ్రంథంలో ఉన్నదే, అర్థమైందా?
చూడండి, చెప్పండి, నాకు రెఫరెన్స్ చెప్పండి
మీరు ఏమని చెప్పారంటే అష్టాదశ పురాణాలు పద్దెనిమిది పురాణాలు శ్లోక తాత్పర్యంతో తెలుగులో ఉన్నాయి ఉన్నాయి అన్నారు.
సార్.
అవి నాకు పంపించండి, అది అవి పంపించండి.
సొల్లొద్దు సార్, నాకు సొల్యూషన్ కావాలి
తర్వాత మీకు ఎమ్మటనే అవి పద్దెనిమిది పురాణాలని మీరు బుక్స్ పంపించడం వల్ల నేను ఎమ్మటనే ఈ బుక్ పంపిస్తాను, ఇది పంపించేస్తా మీకు ఎమ్మటనే, సరేనా?
అంతే. ఈ ఎస్కేపిజం అనమాట, ఎస్కేపిజం, అదే ఎస్కేపిజం.
సరే అది ఏదైనా కానీ మీరు ఏదైనా అనుకోండి, మీరు బుక్స్ పంపించండి ఒకసారి, బుక్స్ పంపించండి.
నాకు జస్ట్ రెఫరెన్స్ ఇవ్వండి, నాకు రెఫరెన్స్ ఇవ్వండి, నేను దానికి క్లారిటీ ఇస్తా ఫస్ట్.
పద్దెనిమిది పురాణాలకు సంబంధించిన బుక్స్ని, పద్దెనిమిది పురాణాలు తర్వాత ఆ తెలుగులో కాళికా పురాణం కూడా ఉంటే పంపించండి సార్.
అవి కూడా నేను తెప్పిస్తాను. ఒక మాట ఒక్క మాట ఒక మాట నేను దానికి క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు అవి ఏవైతే ఉన్నాయో
సరే ఎప్పుడో ఎప్పుడో ఇక అయిపోయింది కాదు, మీరు అవి పంపించండి, నేను అమ్మటనే మీకు ఈ శ్లోకం నేను పెట్టిన శ్లోకం ఏ గ్రంథంలో ఉందో ఆ గ్రంథమే పంపిస్తాను మీకు, ఓకేనా?
అయితే మాకు కనీసం మీకు వీడియో చేయడం కూడా రాదు. ఇప్పుడు మేమున్నాము కాదండి, మే మేమున్నాము ఇప్పుడు బైబిల్లో ఆడవాళ్ళని అసభ్యంగా దూషిస్తూ ఇట్లా వాక్యం ఉంది, ఆడవాళ్ళ వక్షోజాలు తాటిగలల్లా ఉన్నాయి అండ్ రెఫరెన్స్ మేము పెడతాం.
సరే నా సార్ మరే మీకు ఒక మాట చెప్పమంటారు సార్? ఇప్పుడు మీరు ఆడవాళ్ళు అన్నారు కదా, మీరు ఆడవాళ్ళు అన్నారు కదా, చూడండి మీరు మీరు అన్నదానికి చెబుతున్నాను, బైబిల్లో ఆడవాళ్ళ గురించి ఎట్లా ఉందో బైబిల్ చదివిన ఆడవాళ్ళకి తెలుసు, బైబిల్ చదివిన వాళ్ళకి తెలుసు.
పరమర్వాతగా ఉంది.
అయితే చూడండి సనాతన హిందూ గ్రంథాలు ఏముందంటే అమ్మంట తన కొడుకు మంచి బట్టలు వేసుకుంటే అమ్మకంట యోని ద్రవించిద్దంట.
ఎక్కడుంది అది? ఎక్కడుంది అది?
నేను చూపిస్తాను మీకు రెఫరెన్స్, ఓకేనా? ప్రామాణిక గ్రంథాల్లోనే అమ్మకి అంట యోని తడిద్దంట, అమ్మ అమ్మ యోని.
ఎక్కడుంది అది?
తన అన్న అంట మంచి బట్టలు వేసుకుంటే అన్నకన్నా అన్నను చూసినటువంటి చెల్లెలకి యోని తడైద్దంట. తన తమ్ముడు మంచి బట్టలు వేసుకుంటే ఆ తమ్ముడి యొక్క అందాన్ని చూసి అంట అక్కకంట యోని తడైద్దని సనాతన హైందవ గ్రంథాలలో ప్రామాణిక గ్రంథాల్లో రాసుకున్నారు సార్.
ఎక్కడుంది అది? ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడుంది?
ఉందా లేదా అని మీ పండితులు కనుక్కోండి, వాళ్ళు లేదు అన్నారు అనుకోండి నేను మీకు రిఫరెన్స్ పంపిస్తా బుక్తో సార్.
ఎవరా పండితులు?
ఎవరు?
పేర్లు చెప్పండి నాకు.
మీ పండితులు, మీ పీఠాధిపతులు, మీ స్వామీజీలు ఉన్నారు, ప్రవచనకర్తలు, వాళ్ళు ఇలాంటిది లేదండి అసలు మన గ్రంథంలో, తప్పుగా చెబుతున్నారు.
ఎవరాలు? అసలు ఇంకా చెప్పాలంటే ఒక మాట చెప్తాను వినండి. వాళ్ళు కనుక కరెక్ట్గా పూనుకుంటే, ఒక్కసారి వినండి సార్, మీరు చెప్తున్నదే దాని క్లారిటీ ఇస్తున్నా.
ఈ శ్లోకం సారీ చూడండి, మీరు దాటే గాను ఈ శ్లోకం ఉందా లేదో కనుక్కోండి ఫస్ట్ ఒకసారి.
కాదు, వాళ్ళు కనుక కరెక్ట్గా పూనుకుంటే మీలాంటి ఎదవల ఈపులు పగలగొట్టి పిర్రల వాయగొట్టి సమాజానికి బుద్ధి చెప్పే రీతిలో ఉంటారు.
అవి పా పాత రోజులు సార్, పాత రోజులే కానీ చూడండి ఒకసారి సార్, దయచేసి వినండి రాజేష్ గారు.
అవునండి, అవి పాత రోజులు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది సార్.
అయ్యా చూడండి, ఈ శ్లో శ్లోకం ఈ శ్లోకం ఉందా లేదా?
అవి పాత రోజులు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది.
నేను మిమ్మల్ని దూషించలేదు, ఎవరిని దూషి ఈ శ్లోకం సనా మీరు ఆ బైబిల్లో ఉన్నాయి.
కాదు, బైబిల్లో ఈ వాక్యం ఉందా లేదా కదా?
బైబిల్లో ఏమున్నాయి?
ఇప్పుడు బైబిల్లో ఆ బూతులు ఉన్నాయి, మీరే ఒప్పుకుంటున్నారు.
స్త్రీలు బై బైబిల్లో స్త్రీల గొప్పతనం గురించి ఏముందో తెలుసు అందరికీ, అర్థమైందా?
అవును, చాలా గొప్పగా ఎంత బూతుకరంగా ఉందంటే బైబిల్
స్త్రీల్ని దేవుడు ఎంత గౌరవించాడో, విధవరాలని ఎంత గౌరవించాడో, తర్వాత ఏంది పిల్లలు లేని వాళ్ళని ఎంత గౌరవించాడో అది ప్రజలందరికీ తెలుసు.
మామూలుగా కాదు. విధవరాల గురించే పదిహేను వీడియోలు చేశాను నేను.
కానీ సనాతన హైందవ గ్రంథాలలో మీరు చేస్తే చేయొచ్చులే, కానీ సనాతన హైందవ గ్రంథాలలో అమ్మకి ఏదో కొడుకుని చూసి యోని తడవటం ఏంటండి?
ఏమండి సొల్లు ఆపండి సార్. బహుశా మీ మమ్మీ గారికి అవి ఉండొచ్చు, మనకు తెలియదు కదా.
చెప్పేదేనండి, అక్కకే తమ్ముడు యొక్క మంచి బట్టలు వేసుకుంటే యోని, ఆ మంచి బట్టలు వేసుకుంటే యోని తడవటం ఏంది?
అదే మీ అక్కగారికి అయి ఉండొచ్చు, అదే మీ అక్కగారికి అయి ఉండొచ్చు, మనకు తెలియదు.
చెల్లెలు యోని తడవటం ఇంత రోతగా ఎక్కడన్నా ఉంటాయా?
మీ చెల్లి గారికి అయి ఉండొచ్చు.
ఇంత రోతగా ఎక్కడన్నా ఉన్నాయా?
అదే అండి, మీ అమ్మగారికి, మీ అక్కగారికి, మీ చెల్లి గారికి అయి ఉండొచ్చు, మనకు తెలియదు కదా సార్.
ఆహా, ఇంత రోతగా సనాతన గ్రంథాల్లో తప్ప ఇంకెక్కడన్నా ఉందా? నా ఇది ఉందా లేదో మీ గ్రంథంలో చెప్పండి, మీకు రిఫరెన్స్ పంపిస్తా.
అలా కాదండి, మీ అక్కగారికి, మీ అమ్మగారికి, మీ చెల్లి గారికి అయి ఉంటే అయి ఉండొచ్చేమో, మనకు తెలియదు కదా.
ఆహా, ఇలా ఇలాంటిది ఇప్పుడు ఎక్కడ ఉందా అన్నారు కదా, మీకు ఇమీడియట్లీగా రిఫరెన్స్ పంపిస్తా, ఉందా లేదు మీ పెద్దవాళ్ళని కనుక్కోండి.
అంటే మీకు ఎందుకు అనిపిస్తుందో. అలా కాదు, పంపించండి, రిఫరెన్స్ పంపించండి.
మీకు ఏ గ్రంథంలో రిఫరెన్స్ కూడా పంపిస్తా, గ్రంథం పెడతాను, రిఫరెన్స్ పంపిస్తా, ఓకేనా?
రైట్, రిఫరెన్స్ పంపించండి, రిఫరెన్స్ పంపించండి. నేనే తీసి నేనే చెప్తాను.
రిఫరెన్స్ అదే మీరు ఉందా లేదో కనుక్కోండి, ఉందా లేదో కనుక్కోండి మీ వాళ్ళని.
మళ్ళీ పెద్దలు పండితులు ఎవరో దాకేందుకు, నేనే చెప్తాను మీకు
కాదు సార్, ఉందా లేదా నేనే మీ వాళ్ళని కనుక్కోండి, లేదని చెప్ప చెప్పింది మీకు మాట్లాడండి, అవన్నీ తర్వాత మాట్లాడదాం.
సార్. మళ్ళీ ఎవరో దాకా మీకు అనుకోండి, పాస్టర్ వచ్చి ఊస్తే తప్ప మీకు బైబిల్ రాదు.
నేను మాట్లాడాను తట్టుకోలేరు రాజేష్ గారు.
మాకు ఆ ఇది లేదు, మాకు అవసరం లేదు, నేనే చెప్తాను.
రాజేష్ గారు సార్ నేను వినండి, మీరు ప్రశ్నించారా, నేను ప్రశ్నించానంటే ఇక మీరు తట్టుకోలేరు.
అసలు ప్రశ్నించాలంటే ముందు మీకు తెలిసి ఉండాలిగా.
మీకు ఒక్కరికే కాదు, మరే నేను చెప్పేది అంటారా, రాముడు గారిని విశ్వామిత్రుడు పెళ్లి మోహించి పెళ్లి చేసుకుంటాడా లేదా?
ఎక్కడుంది అది రామాయణంలో?
రాముడు గారిని విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు గారు మోహించి పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు కూడా కంటాడు పెళ్లి చేసుకుని, తెలుసా మీకు?
ఎక్కడుంది ఎక్కడుంది రామాయణంలో?
ఎక్కడుందా నాయన హైందవ గ్రంథాలు చదువు తెలిసిద్ది.
రామాయణంలో ఎక్కడుంది
రామాయణంలో ఉందని చెప్పాను నీకు, గ్రంథాలు చదవమని చెప్పా. నువ్వు నిన్న పదివేల గ్రంథాలు అన్నావు కదా.
కదా? అదే ఇగో నాకు అందుకే మరి నాకు మంచి మాటలు రావు. ఇక
ఆహా, ఇప్పుడు గ్రంథాలు గ్రంథాలలో ఉంది, మీ గ్రంథాల్లోని మీ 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 నీకంటే ఎక్కువ వచ్చు నాయన, నాయన నీకంటే డబల్ వచ్చు మాకు.
యెహోవా మాటలు వస్తాయి, తర్వాత మీ ఇష్టం. యెహోవా మాటలు వస్తాయి తర్వాత మీ ఇష్టం.
చెప్పు, రాముడు గారిని మోహించాడా లేదా చెప్పు.
సరే, నాకు అవన్నీ నాకు అనవసరం. మీరు అడిగి నేను నేను అడిగింది ఏది ఉందో
నేను చెప్పేది ఎంత నేను చెప్పేది ఎంత మరి మీరు ఏదో ప్రశ్నిస్తున్నారు కదా బైబిల్లో అని. రాముడు గారిని శూర్పణఖ మోహిస్తే శూర్పణఖ కామకోరిక తీర్చాడా లేదా రాముడు గారు?
లేదు, నేనే నేను అన్నానా? అట్లా కాదు, నేను అన్నానా?
అయ్యా రాజేష్ గారు ఒకసారి వినండి, శూర్పణఖతో సెక్స్ చేశాడా లేదా ఒక మాట చెప్పండి.
కాదు, నాకు ఆ రిఫరెన్స్ పంపించండి.
శూర్పణఖతో రాముడు గారు సెక్స్ ఎట్లా చేశాడు?
కాదు, నాకు రిఫరెన్స్ పంపించండి అవి.
నేను చెప్పేది రిఫరెన్స్లు ఉన్నాయి.
అదే రిఫరెన్స్ పంపించండి మరి.
ఇప్పుడు శూర్పణఖ కామ కోరిక రాముడు గారు ఎలా తీర్చాడు తెలుసా కనీసం మీకు?
అయ్యా సొల్లు సునకం గారు, మీరు అవన్నీ మానేసి సార్, సొల్లు సునకం గారు మీరు అవన్నీ మానేసి నాకు రిఫరెన్స్ ఎక్కడ ఉందో చెప్తే మీకు సిగ్గొచ్చేలాగా చెప్తా దాని క్లారిటీ.
అయ్యా ఆ హైందవ గ్రంథాలు ఆ హైందవ గ్రంథాలు చదవనటువంటి సోదరా, ఇప్పటికైనా కళ్ళు తెరు, కళ్ళు తెరు. ఆ మరే శ్రీకృష్ణుడు గారు ఏంది, శ్రీకృష్ణుడు గారు ఒక ఒక అమ్మాయితో సెక్స్ చేస్తేనంట ఏడు సప్త సముద్రాలు పుట్టినాయంట. ఏంది ఏంది అట్ట ఆడవాళ్ళతో సెక్స్ చేస్తే సప్త సముద్రాలు పుడతాయి ఎక్కడన్నా?
నాకు ఇక నేను అడిగింది అది కాదు, రెఫరెన్స్ ఇవ్వండి.
మరేంది ఏం అడిగారు? నేను చెప్పేదేనండి, మీరు ఏదో ప్రశ్నిస్తున్నారు కదా, ఆడవాళ్ళతో సెక్స్ చేస్తే సప్త సముద్రాలు పుడతాయా?
అయ్యా అయ్యా సొల్లు సునకం గారు, నేను అడిగింది రెఫరెన్స్ అడిగానండి.
మీకు ఆల్రెడీ నేను వీడియోలు చేశాను, బుక్స్ లో కూడా రాశాను. వీడియో మీ మీ వీడియో
ఆహా, ఇప్పుడు ఈ బుక్స్ మీరు అమ్ముకోవడం కోసం ప్రయత్నమా ఇదంతానే? అంటే ఈ సంపాదన కోసం తప్ప ఈ సన్నాసులు తయారైపోయారు మరి నీ ఊరి మీద.
సరే ఏదో ఒకటి. ఇప్పుడు నీకు మరే నీ రోత అంతా అందులో పెట్టుకొని బైబిల్ దూషిచ్చేస్తా సార్, రోత అంతా.
కాదండి, ఈ బుక్స్ రోత అంటే పరిశుద్ధ గ్రంథం అని చెప్పి అపరిశుద్ధం అంతా నీచుగా
మరే మరి ఇంకోటి చెప్పమంటారు, ఇంకో ఆశ్చర్యపోయే విషయం మీకు. శ్రీ ఆ విష్ణు గారి యొక్క యోనిలో అంట శ్రీకృష్ణ మన శివుడు గారు అంగం పెట్టాడని ఉంది.
సార్, నేను గనక చెప్పడం మొదలేస్తే మీ తలకాయ మీ గద్దల్లో దాచుకుంటారు.
నేను నేను చెప్పానంటే కళ్ళు తిరిగి మీకు అర్థమైందా? నేను చెప్పాననుకో హైందవ గ్రంథాలలో, ఆహా ఒకవేళ మీకు నా గురించి తెలియదేమో ఇక సోదరా, నేను మీరు మీరు లేని చెబుతారు, నేను గ్రంథాలలో రిఫరెన్స్ ఇచ్చి చెబుతా, ఓకేనా?
నేను నేను మాట్లాడడం మొదలేస్తే మీ తలకాయ మీ గద్దల్లో దాచుకుంటారు. మీకు అర్థం కావట్లా, మీరు అడగండి కనీసం. మీకు మీకు రెఫరెన్స్లు ఇచ్చిన ఇట్లా ఇచ్చిన ఎవరైతే ఎవడిచ్చే ఇచ్చినోడు ఉన్నాడో వాళ్ళని అడగండి ఫన్ రాజేష్ అంటే ఏంటో, వాళ్ళు చెప్తారు మీకు
పని రాజేష్ అయితే నువ్వు మనిషివే కదా, మనిషివే కదా, దుర్మార్గుడు అయితే కాదుగా.
కదా. అందుకే మనిషి, నేను సాటి మనిషి అనే మాట్లాడుతున్నా.
ఆ మీలాగా ప్రశ్నించడం, మీరు హైందవ గ్రంథం బైబిల్ని ప్రశ్నిస్తే బైబిల్లో మనుషులు తప్పు చేశారు, దేవుడు ఎక్కడా వ్యభిచారం చేయాల, దేవుడు ఎక్కడ అక్రమ సంబంధాలు పెట్టుకోవాలా?
మరి మనిషి అని ప్రూవ్ చేసుకుంటే ఆహా సొల్లు ఆపు, ఆహా సొల్లు ఆపు, ఎన్నిసార్లు చెప్పమంటావు,
చెప్పు సోదాపు చెప్పేదేను. మరే బైబిల్లో దేవుడు ఆడవాళ్ళని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడు ఎక్కడన్నా?
ఎన్నిసార్లు చెప్పమంటావు? నేను ఆల్రెడీ చెప్పాను అది.
ఒక రిఫరెన్స్ చూపిస్తావా బైబిల్లో ఇలాగా బైబిల్ దేవుడు ఆడవాళ్ళని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడని?
నేను ఆల్రెడీ ఈ మాటలకి ఈ మాటలకి నేను ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేసా, చాలా వీడియోలు చేసేసాను ఆల్రెడీ.
బైబిల్ దేవుడు అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు చూపించగలుగుతావా? నేను చాలా వీడియోలు చేసా, ఎనిమిది వందల వీడియోలు చేశా, నీకు తెలుసో లేదు సోదరా.
బైబిల్లో బైబిల్లో మనుషులు తప్పు చేశారు, దేవుళ్ళు తప్పు చేయలేదంటే బైబిల్లో దేవుళ్ళు ఎందుకు తప్పు చేయలేదు? పరిశుద్ధాత్మ పేరుతోటి మేరీని రేప్ చేసి యేసుని పుట్టించాడు.
మరే నేను చెప్పేదంటావా, నేను ఎనిమిది వందల పది వీడియోలు చేశా, ఒకటి కాదు రెండు కాదు, ఎనిమిది వందల పది వీడియోలు.
కాదు, బైబిల్లో బైబిల్లో యెహోవా అనేటువంటి, వినండి వినండి, బైబిల్లో పరిశుద్ధాత్మ అనేటువంటి దేవుడు మేరీని రేప్ చేసి యేసుని పుట్టించాడు.
మరే సోదరా, మరే నేను చెప్పేది వింటారా? చెప్పేది వింటావా సోదరా? అయ్యా నేను చెప్పేది వింటావా?
యేసు అనేటువంటి వ్యక్తి మాగ్దలేని మరియని రేప్ చేసి ఇంకొక పది మందిని సృష్టించాడు.
మరే చూడు,
ఇది నేను వరుస పెట్టి వంద చెప్తా, రెఫరెన్సులతో సహా వందల కొద్ది చెప్తా నేను.
కోతి కోతితో కూడా వ్యభిచారం చేస్తారు తెలుసా దేవుళ్ళు? కోతితో కూడా వ్యభిచారం చేసి అంటారు.
అవి అవి మనకు అనవసరం.
కోతితో ఆ కోతితో వ్యభిచార, కోతితో సెక్స్ చేస్తారు.
ఇంకొక విషయం ఏంటంటే బైబిల్ బైబిల్ చెత్త, బైబిల్ బూతు గురించి మాట్లాడుకోవడం మన టైం వేస్ట్ అండి సార్.
తర్వాత కోడ కోడలు, నేను చెప్పేది కోడలతో అక్రమ సంబంధం పెట్టుకొని కోడలతో సెక్స్ చేసి పిల్లలకి అంటారు తెలుసా?
అయ్యా కిషోర్ గారు, కిషోర్ గారు, ఇంతకీ అసలు మీ పేరుకి అర్థం తెలుసా?
సనాతన దేవుడు ఆయన. మళ్ళా
పోనీ మీకు
మీరు మళ్ళా ఇటు తిరుగుతారు ఇక, అదే అర్థమైందా?
మీ పేరుకి అర్థం తెలుసా?
నా నా పేరేందో నాకు తెలుసు, కానీ ఇప్పుడు దాన్ని నేను అడిగితే మీరు చెప్పే మరే పేర్లకు అర్థం తెలుసు.
మీ పేరు కిషోరు, కిషోర్ అనే పేరుకి అర్థం తెలుసా మీకు?
ఈ కాదు మీ టాపిక్ డైవర్ట్ టాపిక్ డైవర్ట్ చేయటం కాదు.
కిషోర్ అనేటువంటి పేరుకు మీకు అర్థం తెలుసా? డైవర్షన్ కాదు, డైవర్షన్ చేస్తుంది మీరే.
ఇవి ఉన్నాయా లేవా సనాతన?
నేను అడిగింది మీరు ఇచ్చిన శ్లోకం ఎక్కడ ఉందో అది నాకు రెఫరెన్స్ చెప్పండి అని అడిగాను నేను.
మరే సార్ సార్ రాజేష్ గారు ఒకసారి, రాజేష్ గారు ఒక్కసారి ఏమండి, నేను చెప్పి నీవు ఉన్నాయా లేవా మీ గ్రంథాలు చెప్పు. నాకు పదివేల గ్రంథాలు చదివాను, లేకపోతే పదివేల గ్రంథాలు ఉన్నాయా అంటున్నారు కదా, ఆ గ్రంథాల్లో ఇవి ఉన్నాయా లేవా?
ఏంటవి?
కోడలతో సనాతన అయిందో దేవుడు, కోడలతో సెక్స్ చేసి
కోడలతో పడుకున్నవాడైతే యోధ, తామారు యోధ.
వాళ్ళు మనుషులు, వీళ్ళు దేవుడు సృష్టికర్త అంటున్నారు కదా.
ఎవరు మనుషులు? వీడు గొప్ప యెహోవా అనే యెహోవా అనే లుచ్చాగాడికి పెద్ద భక్తుడు వాడు.
ఆమె ఆమె గోవుగా మారితే ఆ గోవుతో సెక్స్ చేస్తాడు. సార్ చూడండి, ఆ గోవుతో సెక్స్ చేసి పిల్లల్ని అంటాడు ఎవరు?
యెహోవా అనే లుచ్చాగాడికి పెద్ద భక్తుడీడు.
ఆయన దేవుడు సృష్టికర్త. మళ్ళా మరి చూడండి, దేవుడు దేవుడు గోవుతో సెక్స్ చేయటం ఏందండి?
యూదా అనేవాడు యెహోవా అనే లుచ్చాగాడికి పెద్ద భక్తుడాడు. అరే మళ్ళీ అదే మాట, నేను రెఫరెన్స్ అడుగుతున్నా.
దేవుడు కోతితో సెక్స్ చేస్తాడా? ఇవన్నీ కూడా రెఫరెన్స్ ఉన్నాయి, అర్థమైందా?
అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నేను ఇచ్చి మీరు ఇచ్చిన వీడియో ఏదైతే ఉందో తప్పుడు వీడియో అని మీరు ఒప్పుకుంటున్నారు.
లేవని చెప్పమానండి.
అయితే మీ రెఫరెన్స్లు ఎవరారు?
నేను ఇచ్చింది అది గ్రా ప్రా అది గ్రంథంలో ఉన్నది, రిఫరెన్స్ తెలుసులే నాకు, అది నాకు తెలుసు.
ఏది రెఫరెన్స్? ఏ గ్రంథము, ఎక్కడ, ఏ సర్గ, ఏ ఏ శ్లోకము
ఆ గ్రంథాన్ని చదివి ఆ శ్లోకం ఎప్పుడైతే చూశారో చదివిన వాళ్ళకే తెలుసు, నీ మీలాంటి వాళ్ళకి తెలీదు.
అని నాకు తెలియదంటే నేను ఏమైనా టచ్ చేయలేదేమో దాన్ని, అందుకని నాకు ఒకసారి చెప్తే దాన్ని తీస్తాగా.
మీరు గ్రంథం చదివితేనే కదా. ఇప్పుడు మరే శ్రీకృష్ణుడు గారు కుబ్జితో సెక్స్ చేస్తే కుబ్జ చనిపోయిందా లేదా?
అయ్యా.